హాయ్ అండి, నేను మీ శైలు. చూసారా ఈడు షీరోగాడు. ఈడు నేను ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను, చాలామంది కామెంట్స్ చేశారు దీనికి ఉన్న పురుగులు పేలు పోవడానికి. అయితే షీరోగాడికి పురుగులు పేలు అన్నీ పోయి తలతల్లాడిపోతున్నాడు. చూసారా, ఈడు అస్తమాను ఒంటి మీద ఉంటాడు ఇలాగా. మా అమ్మ ఒళ్ళోకి ఎక్కాడు షీరో. చూసారా ఎలా పడుకుంటుంది అది. అదిగో చాలా బాగుంది ఇప్పుడు నిజంగానే మంచి మందు దీనికి బాగా పనిచేసింది. మొన్న ఒక 3 రోజులు విహారయాత్ర చేసి వచ్చింది అన్నాను కదండి, అప్పటి నుంచి మళ్ళీ నేను ఇదే రావడము. పేలు మొత్తం పోయినాయి చక్కగానే. చూసారా ఎంత బాగున్నాడో షీరోగాడు. షీరో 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 బాబోయ్ అమ్మాయి వారు బాబోయ్. చూసారా ఇంక ఇది అలా ఒళ్ళోనే ఉంటుంది అనమాట ఎక్కువ. అదిగో చూసారా అది చూపించే ప్రేమ. అదిగో అదిగో అదిగో. పాపం ఇది ఇలా ఇంట్లోకి వస్తే ఎన్ని పేలు వచ్చేసాయోనండి ఇంట్లోకి కూడానే చాలా పేలు వచ్చేసాయి అనమాట. కానీ నిజంగా ఒక్క పేను లేదు దీనికి. చక్కగా అప్పుడు ముందు రాసిన వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ తర్వాత ఆ రోజు నైట్కే మొత్తం పోయినాయి పేలు. చూసారా ఎంత తలతల్లాడిపోతుంది ఏకంగా షీరోగాడు. షీరో ఒకవేళ ఎవరి డాగ్కైనా కనుక పేలుంటే చెప్పండి, వీళ్ళు ఏం మందు రాశారు ఏంటన్నది నేను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తాను మీకు. అదిగో షీరో షీరో షీరో. ఏంటి ఇది చాలా ఫ్రెండ్లీ డాగ్ అండి, అసలు ఎవరిని ఏం చేయదు. కాళ్ళు కూడా చక్కగా తాబేలు కాళ్ళలాగా చిన్న చిన్నగా ఉంటాయి దీని గోర్లు గిన్నెని. చూసారా అదిగో అయ్యో కాళ్ళు చూసారా ఎంత చిన్నగా, అయ్యో అస్సలా చూసారా ఆట ఆట వచ్చింది.
దా. నీ కాళ్ళు, నీ కాళ్ళు, నీ కాళ్ళు చూపిద్దాం, అక్క చూపిద్దాం నీ కాళ్ళు చూసా.
అదిగో అయ్యో చూసారా కాళ్ళు తాబేలు కాళ్ళలాగా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. అదిగో అదిగో అమ్మ బాగా అలవాటు అండి, అమ్మ అన్నయ్య మా డాడీ చాలా అలవాటు దీనికి. కానీ దీని దగ్గర ఏంటంటే ఎవరైనా వచ్చారనుకో వాళ్ళని ఇంటి దగ్గర వరకు అప్పు చెప్పి వెళ్తుంది. అలాగే తప్పిపోయింది మొన్న.
ఒళ్ళకి ఎక్కేసింది, ఎక్కేసింది ఒళ్ళకి.
చూసారా ఒళ్ళకి ఎక్కేస్తుంది, మాట్లాడితే ఒళ్ళోనే ఉంటుంది ఇది.
ఉండలే లే.
కానీ బయట వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోదు.
లేగు.
షీరో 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 చూసారా ఆట కాళ్ళు మధ్యలోకి వస్తుంది ఇది. షీరో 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 అమ్మో అమ్మో అమ్మో, చూసారా ఎంత బాగుందో కదా అసలు ఆట. ఇది ఎంత యాక్టివ్ అంటే అండి అంత యాక్టివ్, చాలా యాక్టివ్గా ఉంటుంది. దీనికి అసలు అలసట అన్నది రాదో ఏంటో నాకు అర్థం కాదు. ఇంకా 24 గంటలు గొంతులు ఎత్తనే ఉంటుంది. షీరో చూసారా, అస్సలు ఇది పడుకోవడం తక్కువ, నిద్రపోవడం తక్కువ, గొంతులేయడం ఎక్కువ. కానీ దీనికి ఇదే పెట్టాలి అని అయితే ఉండదండి. పాపం పప్పు చారు అన్నమైనా సరే తినేస్తుంది ఇది. అన్నీ కాకరకాయలు మొత్తం ఏ కూర పెడితే ఆ కూరతో తింటుంది ఇది. స్నూపీ అయితే అసలు వెజిటేబుల్స్ తిందో ఒక క్యారెట్ తప్పితే, కానీ ఇదైతే మొత్తం ఏ కూరతో పెడితే ఆ కూర తినేస్తుంది. ఇంట్లో ఏది వండితే అదే తింటుంది పాపం, పప్పు చారుతో సహా. చూసారా ఎంత బాగుందో. షీరో షీరో అదిగోండి ఆటకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఓ 10 నిమిషాల్లో అలా వస్తుంది అనమాట. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల. ఇక్కడికి వస్తే మొత్తం తోటలో చాలా బాగుంటుంది చక్కగానే. చూసారా, నేను ఒక వీడియో పెట్టాను ఇంతకుముందు, పనగంట కూర కోసింది ఇది ఈ తోటలోదే, దున్నేశారు మొత్తం. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడితే ఫుల్గా పనగంట కూర అన్నది వస్తుంది. వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చేస్తాను నేను ఖచ్చితంగానే. చూసారా ఎంత బాగుందోనో, పచ్చని తోటలు అవి ఇవి చాలా బాగుంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. బాయ్.